శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అఖండ భారతదేశము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, తాతగారు భారతదేశమును ప్రేమించిన నిండైన దేశభక్తులు. వారి సృష్టిలో దేశమన్నా భారతదేశమే. వారి దృష్టిలో దేశమంటే భారతదేశమే. మన జాతి అన్న భారత జాతియే. భారతదేశమున భాగములే అన్ని రాష్ట్రములు ప్రాంతములు. అంతవరకే కానీ వీనికి సంబంధించి వేరువేరు జాతులు లేవు. అంటే అందరం భారతీయులమేనండి, అంతేగాని ఆంధ్రదేశం వాళ్ళు కర్ణాటక దేశం వాళ్ళు ఇట్లా అనకూడదు, అది చెప్తున్నారు మనకి. అంతవరకే కానీ వీరికి సంబంధించి వేరు వేరు జాతులు లేవు. ఇవి వేరువేరు దేశములు కావు. ప్రాంతముల పేరుతో కానీ ప్రాంతీయ భాషల పేరున కానీ దేశము అను శబ్దమును ఉపయోగించుట వారికి బాధాకరము. ఈ పదమును చివరనుంచుచు రాజకీయ పక్షములు ఏర్పడుట వారి సున్నిత హృదయమున వారి సున్నిత హృదయమునకు ఆవేదన కలిగించినది. ఈ పక్షము వారు భారత జాతిని అఖండ భారతమును అంగీకరించకపోలేదు. అయినను తమ సంస్థకు భాష పేరుతో దేశము అని నామకరణము చేయుట తాతగారికి నచ్చలేదు. అంటే దేశము అని నామకరణం చేశారండి వాళ్ళ పార్టీకి, అట్లా నచ్చలేదు. ఏ రాజకీయ పక్షమును కానీ వారు ద్వేషింపలేదు, సమర్థింపను లేదు. అనేక సంవత్సరములుగా భారతదేశమును పాలించుచున్న రాజకీయ పక్షము వారు అవినీతిలో మ్రగ్గిపోవుట వారిని బాధించినది. వారు స్వాతంత్ర్య పూర్వ గాంధేయవాది. స్వాతంత్ర్యానంతరము ఏ రాజకీయ పక్షము యొక్క తీర్థమును వారు పుచ్చుకొనలేదు. ధర్మబద్ధమైన సలహాను అడిగిన వారికి ఇచ్చిరి. తాను రాజకీయములలో జోక్యము చేసుకొనలేదు.
యోగ మార్గము ద్వారముననే వారు లోక కళ్యాణము కొరకై తపము గావించిరి. వివేకానందుడు, అరవిందుడు మున్నగు వారి కోవకు చెందినవారు తాతగారు. వీరి ఆధ్యాత్మిక సాధనలోని అంశమే జాతీయ భావము, దేశభక్తి. ఇక మొదటి సం సందర్భము వద్దకు మరలి వచ్చేదము గాక. ఏ రాష్ట్రమునకు ఆ రాష్ట్రము దేశము ఎట్లగునని వారి ఆవేదన. దానిని ఇట్లు మాతో వెలిబుచ్చిరి. మన రాష్ట్రమును దేశమనరాదు, వేరు దేశమే అన్నచో ఏమి జరుగును? పొరుగున ఉన్న మహారాష్ట్రులు, కర్ణాటక వారు వారి రాష్ట్రముల నుండి మన రాష్ట్రములోనికి ప్రవేశించుచున్న గోదావరి, కృష్ణా నదుల ప్రవాహములను అడ్డుకొన్నచో మనకు మన గతి ఏమగును? అంతే కదండి, గోదావరి నది, కృష్ణానది వేరే రాష్ట్రాల నుంచి మనకి రావాలి. వాళ్ళు అడ్డం పెట్టేశారనుకోండి, మన గతి ఏమవుతుంది? అందువల్ల రాష్ట్రాన్ని దేశం అనకూడదు. అంతేకాదు, మన రాష్ట్రమును దెబ్బతీయుటకై విదేశీయులు ముట్టడి చేయుచో, మన డ్యాములపై వారి కన్ను పడినచో అచ్చము మన రాష్ట్రమునకు చెందిన సైనికులు కాపాడగలరా? పంజాబు వారు, మహారాష్ట్రులు ఇట్లు భారతదేశంలోని ఇతర రాష్ట్రములకు చెందిన సైనికులు గదా మన మనకు అండగా నిలిచి కాపాడునది. మరి మన రాష్ట్రము వేరు దేశముగా పేర్కొనవచ్చునా? ఇది అజ్ఞానము అంటున్నారండి తాతగారు. ఋషుల వాక్కుల వెంబడి అర్థములు పరివెత్తునని భవభూతి మహాకవి చెప్పెను. తాతగారు ఋషి, భవిష్యద్రష్ట, భారతమాత ప్రియపుత్రులు. వారి ఆవేదన తదనంతర కాలమున రూపుదాల్చినది. మహారాష్ట్ర నుండి గోదావరి జలములను, కర్ణాటక నుండి కృష్ణా జలములను మన రాష్ట్రంలోనికి రాకుండా అడ్డుకొనుట ప్రస్తుతము జరుగుచుండుట మనకు తెలియను. తాతగారు తెలుగు భాషను ప్రేమించిన వారే. కానీ మన ప్రాంతమందు మనకున్న ప్రేమ భారతదేశమందలి భక్తికి విరుద్ధము కారాదని వారికి హెచ్చరిక వారి హెచ్చరిక. ప్రాంత ప్రేమ శృతిమించరాదు. ప్రస్తుతము విచ్ఛిన్నకర ధోరణులు మన రాష్ట్రమున పెరుగుట గమనించినచో ఆ ఋషీశ్వరుని దేశభక్తుని గుండియలు ఎంతగా అవిసడివో. వారి భవిష్యత్ దృష్టి నిజమగుచున్నది. తెలుగువారు తమ భాష ఎడల నిరసనతో విదేశీ భాషయగు ఆంగ్లమునందు మోజు పెంచుకొనుచు భారత సంస్కృతికి భిన్నముగా పాశ్చాత్య నాగరికత వ్యామోహము అనబడి కొట్టుమిట్లాడుచున్నారు కదా. ఇక ముందు కూడా తాతగారి వాణి యథార్థమై తీరక తప్పదు.
అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తాతగారి దేశభక్తి చాలా గొప్పది. మనము ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము నిర్వృత్తి ఋతంభరా ప్రజ్ఞ అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.